బాగా విపరీతమైన పెయిన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కుర్చీలో కూర్చొని చేసుకోండి. నిండు శ్వాస తీసుకోండి. ఇప్పుడు శ్వాస వదిలేస్తూ వీలైనంత కింద పెట్టండి చేయాలి. లెఫ్ట్ లెగ్ పక్కన లెఫ్ట్ హ్యాండ్ని అలా 90 degrees, right hand straight. ధ్యాన ముద్ర పెట్టుకోండి. చూపుడు వేలు బొట్టన వేలు కలిపి ఉంచాలి, స్ట్రైట్. తల క్లియర్గా పైకి చూడండి, అలాగే ఉండండి. 1 2 3 4 5. స్ట్రైట్గా ఉండాలి. రైట్ లెగ్ రైట్ హ్యాండ్ ఒక లైన్ గీసినట్టు ఉండాలి. కొంచెం డిస్టెన్స్ ఎక్కువ పెట్టుకోండి. నేను చూడండి ఎలా ఉన్నాను అలా. Left hand left leg 90 degrees. నిండు శ్వాస తీసుకొని తీసండి. శ్వాస తీసుకుంటూ చక్కగా వచ్చేసాడు. నిండు శ్వాస తీసుకొని తీసాడు. రిలాక్స్. చక్కగా లెఫ్ట్ లెగ్ కంప్లీట్ అయిన తర్వాత రైట్ లెగ్ రైట్ సైడ్ వేసుకోండి. గ్యాప్ తీసుకోండి, ఒక లెగ్ డిస్టెన్స్ తీసుకోవాలి. చక్కగా ఇలా 90 డిగ్రీస్ వచ్చినప్పుడు ఈ లెగ్ ఇలా స్ట్రైట్గా ఉండాలి, ఇలా లేటరల్గా ఉండాలి. జారుడు బల్లలా 90 డిగ్రీస్. చక్కగా వచ్చేసాను. ఇన్హేల్, ఎక్సేల్. చక్కగా అలా ఉండండి. శ్వాస తీసుకుని సహజంగా వదిలేసేయండి. Deep inhalation, exhalation. Very good. నిండు శ్వాస తీసుకుని శ్వాస వదిలేస్తూ రైట్ లెగ్ పక్కన రైట్ హ్యాండ్ పెట్టాలి. ధ్యాన ముద్ర పెట్టుకోండి. Left leg and left hand స్ట్రైట్గా ఒక లైన్ గీసినట్టు ఉండాలి. తల ఎత్తి నేరుగా పైకి చూడండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. శ్వాస తీసుకుంటూ సెంటర్. నిండు శ్వాస తీసుకొని శ్వాస వదిలేస్తూ స్ట్రైట్. రిలాక్స్. చక్కగా వచ్చేసాడు. అలాగే లెగ్ ఇలా క్రాస్గా ఒక లెగ్ వేసుకోండి. 1 ఫుట్ అక్క. ఇన్హేల్ అప్ డౌన్. చక్కగా గమనించండి. Inhale up down, inhale up. చక్కగా తాడు వేసుకుని ఆ టోస్ పట్టుకుని లాగుతున్నట్టుగా పైకి. Stretch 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 stretch. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. రిలాక్స్. వదిలేసేయండి కిందకి. అదే లెగ్ కొద్ది ముందుకు వేసుకోండి, కొద్ది ముందుకు వేసుకోండి. నడుము చేతులు పెట్టుకోండి. చక్కగా inhale exhale, inhale exhale, inhale exhale. Inhale చేసి అలాగే పొజిషన్లో ఉండండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకొని తీసాను. Inhale centre. Very good. సెంటర్కి వచ్చేసాను. నీ జాయింట్స్కి చాలా మంచి ఆసనం. ఒక లెగ్ వేసుకోండి అలాగే క్రాస్గా, ఇలా క్రాస్గా వేసుకోండి. Inhale exhale, inhale exhale. చక్కగా inhale tight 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 tight, ఎవడో పట్టు లాగుతున్నట్టుగా లాగండి పైకంట. అలాగే ఉండండి. 1 2 3 4 5 and relax. Very good. అదేవిధంగా ఇంకో లెగ్ ముందుకు వేసుకోండి.
Very good. ఇంకొక ఫుట్ ముందుకి. Inhale, exhale, inhale, exhale. Very good. Inhale, exhale. పొజిషన్లో ఉండండి అలాగే. ఇన్హేల్, స్ట్రైట్, ఇలా క్రాస్గా ఉండాలి, అలాగే ఉండండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకొని తీసాను. శ్వాస తీసుకుంటూ సెంటర్కి వచ్చేసాను. Very good. 2 feet distance పెట్టుకోండి. జస్ట్ 1 ఫీట్ అన్న పర్లేదు, 1 ఫీట్ పెట్టుకోండి. రెండు చేతులు పెట్టుకోండి. హిప్ రొటేషన్, లెఫ్ట్ ఫ్రంట్కి స్ట్రెచ్, ముందుకి బాగా స్ట్రెచ్, రైట్ బ్యాక్, చక్కగా తిప్పండి. బ్రాడ్గా ముందుకు బాగా స్ట్రెచ్ చేయాలి. ఎక్కువ సమయం ముందుకు వంగి ఆసనాలు చేస్తుంటాం కాబట్టి, ఇంట్లో అన్ని పనులు ముందుకు వంగే చేస్తుంటాం కాబట్టి చక్కగా ముందుకు పుష్ చేయాలి లోయర్ బ్యాక్ని. Very good. Anti clock ఇలా పక్కకెళ్ళి ఇలా పట్టుకుని, ఏదైనా పట్టుకుని లెగ్ ఇలా చేతి ఇలా మోకాళ్ళ దగ్గర పట్టుకొని తిప్పండి ఈ జాయింట్. Very good. అదేవిధంగా అదర్ లెగ్ చక్కగా తిప్పాలి. Clockwise, anti clockwise. Very good. Complete అయిన వాళ్ళు నీ జాయింట్స్ చక్కగా రెండు జాయింట్స్ కలిపి తిప్పండి బ్రాడ్గా, యాంటీ క్లాక్ వైజ్ చక్కగా తిప్పాలి. Very good. సెంటర్కి వచ్చేసండి. చక్కగా ఆది ముద్ద పెట్టుకోండి. Inhale up, down, up, down. Inhale up, action. Wall support తీసుకోండి. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా వాల్ సపోర్ట్ తీసుకుని చేయండి. ఇలా పైకి కిందకి స్లోగా నెమ్మదిగా చిన్న చిన్న మూమెంట్స్ స్లోగా చేయండి. మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చేయకండి. నీ రీప్లేస్మెంట్ చేసుకున్న వాళ్ళు మినిమం 6 నెలల నుంచి 1 ఇయర్ వరకు వాళ్ళు చక్కగా మిగతా నాడి శుద్ధి అంతా చేసుకోండి. ఆకు ప్రెజర్ చేసుకోవచ్చు, బట్ ఇలా పైకి కిందకి స్పీడ్గా చేస్తే మంచిది కాదు. బాగా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు కూడా లైట్గా కింద కూర్చుని కింద పడుకుని చేయండి, పర్వాలేదు. ఇదే ఆకు ఇలా ఈ యాక్షన్ అన్నది అమృతాసనం పడుకుని కూడా చేయొచ్చు. నిన్న చేసాం కదా, అది అలా relax, slow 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 slow. వేలు వేలు ఇంటర్లాక్ చేయండి. చక్కగా ఇన్హేల్ అప్, పూర్తిగా స్ట్రెచ్ చేయండి పైకంటూ, స్ట్రెచ్ స్ట్రెచ్ స్ట్రెచ్. అలాగే టోస్ మీదకి వచ్చేసేయండి, మడమలు పైకి లిఫ్ట్ చేయండి, అలాగే ఉండండి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్, చక్కగా రిలాక్స్ అయిపోయింది.
లెగ్స్ రెండు చక్కగా అలా ఫోల్డ్ చేయండి. చక్కగా చేయండి. Very good. Relax. చేతులు కాళ్ళు కొంచెం ఫ్రీ చేసుకోండి. Very good. Relax. చక్కగా వచ్చేసాను. చక్కగా వచ్చుకోవచ్చు. మకరాసనంలోకి వచ్చేసాను. ముందుగా రిలాక్స్ అవుదాం. మకరాసనం, చక్క మకరాసన. చక్కగా రిలాక్స్ అనుకోండి. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. Very good. ఇప్పుడు చక్కగా భుజంగాసన. రెండు పాదాల దగ్గర పెట్టుకోండి. స్ట్రైట్గా పెట్టుకోండి. పాదాన్ని పక్కన పాదం పెట్టుకోండి. రెండు చేతులు చక్కగా నాభి దగ్గర పెట్టుకోండి. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. శ్వాస తీసుకుంటూ అప్, అలాగే ఉండండి పైకి. స్ట్రెచ్ స్ట్రెచ్, లోయర్ బ్యాక్ బాగా పుష్ చేయండి. పైకి చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10 and relax. చక్కగా రిలాక్స్. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. అదేవిధంగా రెండు చేతులు కూడా ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని కొద్దిగా అప్పర్ బాడీ పైకి లిఫ్ట్ చేయండి. Very good. ఇప్పుడు లెగ్స్ రెండు కూడా నెమ్మదిగా పైకి నెమ్మదిగా చేయాలి, స్లోగా, చక్కగా నెమ్మదిగా అలా చేస్తుంటే నీ పెయిన్ తగ్గుతుంది. చక్కగా స్లోగా చేయండి. శరీరం యొక్క బరువు లేదు చూడండి. శరీరం యొక్క బరువు మోకాళ్ళ మీద ఉన్నంత వరకు మోకాళ్ళ నొప్పులు తగ్గవు. ఎక్కువ బరువు ఉన్న వాళ్ళు వాకింగ్ అది ఎక్కువ చేయొద్దు. చక్కగా ఇంట్లో సైకిల్ ఉంటే సైకిల్ మీద కూర్చుని సైకిల్ తొక్కండి, చక్కగా ఉంటుంది. ఇలా చేసుకోండి. చక్కగా చేయాలి అందరూ, ప్రతి ఒక్కరూ చేయండి, ఆపొద్దు. కొద్దిగా బాగా వేడి పుట్టే వరకు ఆ మధ్య జాయింట్ మధ్యలో కొద్దిగా వేడి పుట్టాలి. ఆ సైనోవియల్ మెంబ్రాన్స్ బాగా పనిచేస్తాయి అన్నమాట. వాడికి రెస్ట్ ఎక్కువైపోయింది ఈ మధ్యన. ఆ రెస్ట్ లేకుండా మనం కొద్దిగా శ్రమ పడాలి. అప్పుడు ఆ జిగురు పదార్థాన్ని అలాగా ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. Relax, relax. నిండు శ్వాస తీసుకొని సార్ మకరాసనంలోకి వచ్చేసాను.
Relax, relax. Very good. అందరూ ఇప్పుడు అందరూ వచ్చి చక్కగా అమృతాసనకు వచ్చేసారు. అమృతాసన రివర్స్. చక్కగా అమృతాసనకు వచ్చేసారు. అలా మకరాసనలో చేసుకున్నాడు అలా చేసుకోవాలి. మోకాళ్ళకి సంబంధించి కుర్చీలో కూర్చున్న వాళ్ళు కుర్చీ మీద కుర్చీ వేసుకోండి, కుర్చీలో కుర్చీ వేసుకోండి. వేసుకుని ఇలాగ మోకాళ్ళ దగ్గరికి ఇలా అలా అంటుండాలి. కుర్చీలో కుర్చీ వేసుకొని, కుర్చీలో కూర్చున్న వాడు, స్టూల్ మీద కూర్చున్నవాడు కొంచెం హైట్లో కూర్చోవాలి. ఆంజనేయ స్వామి చూడండి పైకంటే వెళ్ళి ఎలా కూర్చుంటాడు, అలాగే మనం కూర్చుని కుర్చీలో కూర్చి పాదాలు నేలకు ఆనకుండా కూర్చుని లెగ్ మూమెంట్ చేయాలి. అప్పుడు బరువు మీకు మోకాళ్ళ మీద ఉండదు. అలా నెమ్మదిగా తగ్గించుకోవాలి. Very good. ఇప్పుడు చక్కగా వచ్చేసి రెండు చేతులు కూడా బోర్లించండి. Inhale, exhale, inhale, exhale. చక్కగా కొద్దిగా మూమెంట్ చేయండి. Inhale, exhale, inhale, exhale. Very good. Other leg. Inhale, exhale, inhale, exhale. Very good. Inhale, exhale, inhale, exhale. Very good. చక్కగా లెగ్స్ రెండు స్ట్రైట్ చేసేయండి. ముందు లెగ్ రొటేషన్ చేయండి. లెఫ్ట్ లెగ్ చక్కగా ఇలా పడుకుని కూడా చేసుకోవచ్చు. కొంచెం చేయలేని వాళ్ళు చక్కగా లెగ్ రొటేషన్ చేయండి. క్లాక్ వైజ్ తిప్పండి, యాంటీ క్లాక్ వైజ్ చక్కగా. Very good. Complete అయిన వాళ్ళు అదర్ లెగ్ తిప్పండి రౌండ్గా, బిగ్ జీరో. హిప్ జాయింట్ దగ్గర బాగా మంచి జరుగుతుంది. Very good. Anti clockwise అన్ని జాయింట్స్ ఫ్రీ చేసుకోవాలి. వెరీ గుడ్. రౌండ్గా. Very good. Relax. చక్కగా రెండు చేతులు కూడా సీట్ కింద పెట్టుకోండి, సీట్ కింద పెట్టుకోండి. చక్కగా లాక్ చేసుకోండి. Inhale, exhale. చూడండి చక్కగా left leg and right leg స్లోగా స్టార్ట్ చేయండి. చూడండి శరీరం బరువు అంతా కూడా ఫ్లోర్ మీద ఉంది, లెగ్స్ ఫ్రీగా ఉన్నాయి. చక్కగా స్ట్రైట్గా పెట్టుకోండి. Very good. ఏ పీసీఓడి కూడా చక్కగా కంట్రోల్కి వస్తుంది. అలాగే సైక్లింగ్ చేయాలి. స్పీడ్. ఇలా శరీరం యొక్క బరువు పక్కన పెట్టేసి మోకాళ్ళకి సంబంధించిన సాధన చేసినప్పుడు తగ్గుతుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి ట్రై చేయండి. 10 to 15 kgs తగ్గండి, పర్వాలేదు. ఫ్రూట్స్ బాగా తీసుకోండి. రివర్స్. Relax, relax. చక్కగా వచ్చేసాను.
చక్కగా తీసుకోండి. అలాగే రెండు లెగ్స్ కూడా బోర్లించి పెట్టుకోండి. రెండు లెగ్స్ కూడా 90 డిగ్రీస్ చక్కగా పైకి తీసుకోండి. ఇలా పాదాలు కూడా బాగా చక్కగా నుంచి చేయలేని వాళ్ళు ఇలా చేసుకోండి. నుంచి స్ప్రింగ్ యాక్షన్ చేయలేని వాళ్ళు ఇలా పాదాలు పైకి కిందకి ఇలా చేయండి. రిలాక్స్, రిలాక్స్, చక్కగా వచ్చేసాడు. ఒకసారి సేతు బంధాసనం చేసుకుని నెక్స్ట్ మనం ముద్రా ప్రాణాయామానికి వెళ్దాం. బోర్లా కొంచెం పెట్టుకోండి. Inhale, exhale, inhale up, exhale down, inhale up, exhale down, inhale up. చక్కగా అలాగే ఉండండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకోండి. Relax, relax, very good. చక్కగా కంప్లీట్ అయిన వాళ్ళు అలాగే రైట్ సైడ్ తిరగండి. నిండు శ్వాస తీసుకొని తీశారు, నిండు శ్వాస తీసుకొని తీశారు. బాగా రిలాక్స్ అనుకోండి. రిలాక్స్. నెమ్మదిగా లేచి కూర్చోండి. చక్కగా వచ్చేసాను. అందరూ కూడా చక్కగా వచ్చి కూర్చోండి. భస్త్రికా ప్రాణాయామం, సూర్య భేదన ప్రాణాయామం. ఈరోజు మనం భస్త్రికా సూర్య భేదన, అలాగే భ్రామరి. భ్రామరి ఈరోజు షణ్ముఖ ముద్రలో చేద్దాం. ముందుగా మన ముద్ర ఆర్థరైటిస్ సంబంధించి ముద్ర చేసుకుందాం. చూడండి, చక్కగా చూడండి. ముందుగా నీ జాయింట్స్ సంబంధించి చూపుడు వేలు క్లోజ్ చేయండి. చూపుడు వేలు క్లోజ్ చేయండి చక్కగా. మిగతా మూడు వేలు స్ట్రైట్. వాయు ముద్ర ఇలా పెట్టుకోండి, థైస్ మీద పెట్టుకోండి. శ్వాస వదిలేసేయండి. Ready, start. నియమాలు అనుసరిస్తూ చేయాలి, నియమాలు మరవద్దు. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా సద్గురుదేవులు ఓం ద్రాం దత్తాయ నమః అనే బీజ మంత్రాన్ని ఇచ్చారు. ఆ బీజాక్షర మంత్రాన్ని మనసులో మననం మాత్రం చేయాలి, పైకి ఎవరు చెప్పకూడదు. ఓన్లీ చక్ర ధ్యానంలో మాత్రమే పైకి చెప్పాలి. చక్ర ధ్యానంలో లం రం వం అలా అలా చెప్పుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఓన్లీ శ్వాసనే గమనించాలి. మంత్రాన్ని ఓన్లీ కొలమానం కింద ఇచ్చారు. ఇక్కడ శ్వాస ఎంత సమయం తీసుకోవాలని మీరు కొలమానం అంటే ఆ లెంత్ కోసమని మీకు మంత్రాన్ని ఇచ్చారు. మంత్రం స్టార్ట్ చేసి ఎండ్ చేసే వరకు అలాగే చేస్తుంటే ఆ నిడివి బాగా పెరుగుతుంది. వదిలేటప్పుడు కూడా అంతే సమయం వదలాలి అని మంత్రాన్ని ఇవ్వడం వల్ల రీజన్ ఏంటంటే 1 to 1, 1:1 రేషియోలో తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ఎంత సమయం తీసుకుంటామో వదిలేటప్పుడు అంత సమయం వదలాలి. దానికోసం మనకి ఈ బీజ మంత్రాన్ని ఇచ్చారు. మంత్ర బలం కూడా ఉంటుంది చేస్తే. చక్కగా చేయండి. ఈ ముద్ర పెట్టుకుంటే బీపీ బాగా కంట్రోల్ అవుతుంది. బీపీ బాగా కంట్రోల్ అవుతున్నాడు, బీపీ ఎక్కువగా ఉన్నవాడు ఈ ముద్ర పెట్టుకోండి. బీపీ కంట్రోల్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. శరీరంలో ఎలాంటి పెయిన్స్ ఉన్నా చక్కగా రిలీఫ్ వస్తుంది. అలాగే మోకాళ్ళ నొప్పులు కూడా చక్కగా ఉపయోగపడుతుంది. జాయింట్ పెయిన్స్కి అన్నింటికి. నిండు శ్వాస తీసుకొని తీసాను, పూర్తిగా వదిలేశాను. రిలాక్స్, చక్కగా రిలాక్స్ అవ్వండి. చేయగలిగిన వాడు ఒక 5 పర్యాలు చేయండి. సమయభావాలు ముందుకు వెళ్దాం. రిలాక్స్. తదుపరి ముద్ర, ఇది నీ జాయింట్ సంబంధించిన ముద్ర. రెండోది ఆర్థరైటిస్కి సంబంధించిన ముద్ర. చూడండి, రెండు చేతిలో తీసుకోండి. పృథ్వీ ముద్ర ఇలా పెట్టుకోండి. పృథ్వీ ముద్ర, ఇక్కడ ఆకాశ ముద్ర, ఈ రెండు పెట్టుకోండి. కాంబినేషన్ ఆఫ్ 2 ముద్రాస్, పృథ్వీ ముద్ర, ఆకాశ ముద్ర, రెండు ముద్రలు పెట్టుకోండి. థైస్ మీద పెట్టుకోండి. శ్వాస వదిలేసేయండి. Ready, start. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా. చక్కగా చేయాలి అందరూ కూడా. శ్వాసను బాగా తీసుకోండి. శ్వాస బాగా తీసుకుంటే ఈ ముద్ర చక్కగా ఉపయోగపడుతుంది. బాడీలో స్ట్రెంగ్త్ బాగా పెరుగుతుంది. జాయింట్స్ అన్నీ కూడా ఫ్రీజ్ అవ్వకుండా, జాయింట్స్ అన్ని ఫ్రీజ్ అవ్వకుండా, టైట్ అవ్వకుండా చూస్తుంది.
కంపల్సరీగా సాల్ట్ మానేసేయండి కంప్లీట్గా. ఈ రోజు నుంచి 3 మంత్స్ పాటు ఈ ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కంప్లీట్గా సాల్ట్ మానేసేయాలి. 3 మంత్స్ సాధన చేయండి. మార్నింగ్ ఈవినింగ్ ఫ్రూట్స్ తీసుకోండి. మనం చెప్తున్నటువంటి 5 రకాల ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవే తీసుకోండి. డయాబెటిక్ ఉన్నవాడు కూడా చక్కగా ఉపయోగపడుతుంది. స్వామీజీ వారు చెప్పినట్టు 5 రకాల వదిలేసారు: రైసు, షుగరు, సాల్ట్, మైదా, మిల్క్. ఈ 5 కూడా మీరు స్వామీజీ చెప్పినట్టు చక్కగా మీరు వాటిని పాటించండి. అవి తగ్గించుకోవడానికి, వదిలేయడానికి ప్రయత్నం చేయండి. రెండు శ్వాస తీసుకొదిలేసాను, రిలాక్స్. ఈ ముద్ర ఆర్థరైటిస్ సంబంధించి, అలాగే వాయుముద్ర నీ జాయింట్ సంబంధించి 2 ముద్రలు రెగ్యులర్గా చేసుకోండి. మీ ప్రాబ్లం పెద్దవాళ్ళు, వయసు ఉన్నవాళ్ళు, ఎవరైతే 60, 70, 80, 90 ఉన్నవాళ్ళు, ఎవరైతే హాస్పిటల్ చుట్టూ తిరగక్కర్లేదండి. ఈ స్టెరాయిడ్స్ తీసుకుంటూ మనం ఇంకా ఇంకా మన ప్రాబ్లమ్ని మనం అలా పెంచుకుంటూ వెళ్తూ ఉంటాం. స్టెరాయిడ్స్ కూడా పనిచేయలేని స్థితికి వెళ్ళిపోతాం మనం. చక్కగా న్యాచురల్ ఫుడ్స్ తీసుకుంటూ సాల్ట్ మానేసి రోజు సాధన చేస్తే అసలు ఆర్థరైటిస్ ఉందని కూడా మీకు తెలియదు, అలా అయిపోతుంది. ఒక నెల రోజులు చేసిన తర్వాత మొత్తం ఫ్రీ అయిపోతారు, నార్మల్ పర్సన్ అయిపోతారు. నార్మల్ ఎప్పుడు ఇంతకుముందు ఎలా ఉందో అలా నార్మల్ వచ్చేస్తుంది మనకి. తర్వాత సాల్ట్ మనం తీసుకోకుండా రెగ్యులర్గా న్యాచురల్ ఫుడ్స్ అలా కంటిన్యూ చేస్తూ సాధన ఆపకుండా చేయండి, సరిపోతుంది అంతే. ఎందుకంటే శీతాకాలం కాబట్టి అందరిలోనూ ఈ ప్రాబ్లం ఉంటుంది. అట్లా శ్వాసను బాగా తీసుకోవాలి, యాక్టివ్ ఇన్హిలేషన్ అనమాట. భస్త్రిక అంటే కొలిమిలో తిత్తులు అనమాట. చిన్న ఈ యొక్క లంగ్స్ కెపాసిటీ బాగా పెరుగుతుంది, ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. సో ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది కాబట్టి చక్కగా ఆది మొదలు పెట్టుకుని శ్వాస వదిలేసేయండి, సగభాగం వదిలేసేయండి. శ్వాస నిండుగా తీసుకోవాలి, సగభాగం వదిలేసేయండి, మిగతా సగాన్ని పైకి కిందకి. తీసుకున్నప్పుడు దీర్ఘంగా వదిలేటప్పుడు టక్కున వదిలేసాను. 25 to 30 times తీసుకున్న తర్వాత ఒకసారి స్లో అవ్వండి. స్లో అయ్యి నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేశాను. శ్వాస కంప్లీట్గా వదిలేసిన తర్వాత అలాగే బహిర్కుంభకోణం ఉండాలి 5 నిమిషాలు, 5 నెంబర్ల వరకు ఉండాలి. 1 2 3 4 5 తీసుకోండి. రిలాక్స్.
ఈ భస్త్రికా ప్రాణాయామంలో ప్రతి 20 స్ట్రోక్స్కి, అంటే ఒక సైకిల్కి ఒక 20యో 30యో మీరు పెట్టుకోండి. ఒక సైకిల్కి ఇన్ని స్ట్రోక్స్ అని పెట్టుకోండి. ఓకే, అది మీరు పెట్టుకోండి. 20 కెపాసిటీని బట్టి 20, 30, 35, 40 ఎలాగైనా పెట్టుకోండి. బట్ కెపాసిటీని బట్టి. కొత్తగా చేసేవాళ్ళు ఒక 2 సెకండ్స్కి ఒక స్ట్రోక్ మాత్రమే ఇవ్వండి. అలా చేసుకుంటూ పెట్టండి. కొంచెం అలవాటు వాళ్ళు ఒక సెకండ్కి ఒక స్ట్రోక్, బాగా అలవాటు ఉంటే ఒక సెకండ్కి 2 స్ట్రోక్స్ అలా కపాలభాతి అన్నా భస్త్రికా అన్నా ఒకటే. అలాగే చేయాలి. టైం మెయింటెనెన్స్ అలా తీసుకోవాలి. ఎందుకంటే రెండు ఎనర్జైజింగ్ ప్రాణాయామాస్ కాబట్టి ఈ హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, హై బీపీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళు అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళు చేయొద్దు. హార్ట్ ప్రాబ్లం ఉంటే అసలు చేయొద్దు. ఓకే, వాళ్ళు సూర్యచంద్ర నాడి భేదన ప్రాణాయామం చేసుకోండి. వీలైతే బాగా వాళ్ళకి ఆస్తమా ఇలా లేకపోతే ఒక సైనస్ ప్రాబ్లం ఇలాంటివి ఉన్నాయనుకోండి, వాళ్ళు ఓన్లీ సూర్య భేదన చేయండి. సూర్యభేదన చేస్తూ ఉండండి. వాళ్ళు అలా వదలాలి అంతే. రిలాక్స్. శ్వాస తీసుకోండి, పూర్తి వదిలేసండి, రిలాక్స్. ఒకసారి ఆ సూర్యభేదం చేస్తున్న వాళ్ళు అలాగే సూర్యభేదం చేయండి. సో మనం కూడా ఈ ఫస్ట్ చేసిన వాళ్ళు కూడా సూర్యభేదనకు వచ్చేయండి. ధ్యాన ముద్ర పెట్టుకోండి, నాసికాగ్ర ముద్ర పెట్టుకోండి, నాసికాగ్ర ముద్ర ఇలా పెట్టుకోండి. ఒకవేళ ఇబ్బంది అనుకుంటే ఇలా పెట్టుకోవచ్చు, విష్ణు ముద్ర ఇలా పెట్టుకుని శ్వాస వదిలేసండి. రైట్ తీసుకోండి, రైట్ క్లోజ్ చేయండి, లెఫ్ట్ నుంచి వదిలేసండి. ఇలా ఎక్కువ ప్రెస్ చేయకండి. మళ్ళీ రైట్ తీసుకోవాలి, లెఫ్ట్ వదిలేసండి. ఇలా స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్ వాడుతూ ఉండాలి రెండు వేళ్ళు కూడా. ఓకే, ఇలా పెట్టుకో, లెఫ్ట్. కొత్త వాళ్ళు ఎవరైనా ఈరోజు వచ్చి ఉంటే వాళ్ళు రెండు వేళ్ళు ఇలా స్ట్రైట్గానే పెట్టుకోండి. కొత్త వాళ్ళు, అలవాటు ఉన్న వాళ్ళు విష్ణుముద్ర పెట్టుకున్నా పర్లేదు, కొత్త వాళ్ళు మాత్రం ఇలా పెట్టుకోవాలి. ఎందుకంటే రెండు వేళ్ళు ముక్కు పుట్టాల మీద పెడతా, మధ్య వేళ్ళు ఇలా సపోర్ట్ పెట్టకపోతే హెడ్ ఇలా డౌన్ చేసేస్తూ ఉంటారు. రెండు అలా సపోర్ట్ పట్టుకోవాలి, మధ్య వేళ్ళతో అలా నొక్కి పట్టి పట్టుకోవాలి. అప్పుడు హెడ్ స్ట్రైట్గా ఉంటుంది, వెన్నెముక మెడ తల నిటారుగా ఉండాలి. Very good. Right తీసుకోండి, లెఫ్ట్ తీసేయండి, రైట్ తీసుకోండి, లెఫ్ట్ తీసేయండి, రైట్ తీసుకోండి, లెఫ్ట్ తీసేయండి. చక్కగా రైట్ తీసుకోవాలి, లెఫ్ట్ తీసేయండి. Very good. సూర్యభేదం కంప్లీట్ అయిన వాళ్ళు నెమ్మదిగా గమనానికి వచ్చింది. ఇప్పుడు మనం భ్రామరీ ప్రాణాయామం చేద్దాం. ఇది చాలా అద్భుతమైన ప్రాణాయామం. ఇది షణ్ముఖ ముద్రలో చేద్దాం. షణ్ముఖ ముద్ర ఎలా పెట్టుకోవాలి చూడండి. ముందుగా చూడండి, థమ్ ఫింగర్స్ వచ్చి వీళ్ళని ఇంకా నేను పెట్టుకోకండి. థమ్ ఫింగర్స్ వచ్చి చెవి కమ్ములు ఉంటాయి చూడండి, ఇక్కడ రెండు కమ్ములు. ఈ కమ్ముల మీద పెట్టుకుని అలా లోపలికి రంధ్రాల్లోకి అలా లోపలికి వచ్చేయండి. ఆ కమ్ముల మీద పెట్టి రంధ్రాల్లోకి అలా చెవి రంధ్రాల్లోకి అలా నొక్కండి.
ఇది ఫస్ట్ థంబ్ ఫింగర్. చూపుడు వేలు వచ్చి పై పెదం పైన, సారీ, పై రెప్ప పైన పెట్టుకోండి, కనుబొమ్మల దగ్గర పెట్టుకోండి. అలాగే రెండో వేలు కను రెప్పల కింద పెట్టుకోండి. అలాగే రింగ్ ఫింగర్ ముక్కు పట్టాల మీద పెట్టాలి. అలాగే చక్కగా చూపుడు వేలు కంటి మీద పెట్టుకోండి, మధ్య వేలు ముక్కు పట్టాల మీద పెట్టుకోండి, ఉంగరపు వేలు పై పెదం పైన, చిట్టి వేలు కింద పెదం కింద. అంటే లిటిల్ ఫింగర్ రింగ్ ఫింగర్తో మౌత్ను క్లోజ్ చేయాలి, మధ్య వేలుతో ముక్కు పుటాలను క్లోజ్ చేయాలి, రెండు చూపుడు వేలుతో కంటి మీద పెట్టుకోవాలి, రెండు చెవులతో, రెండు థంబ్ ఫింగర్స్తో చెవులను క్లోజ్ చేయాలి, ఇయర్స్ని క్లోజ్ చేయాలి. శ్వాస తీసుకుంటే ముక్కు పుటాలు ఓపెన్ చేయాలి, మధ్య వేలు ఓపెన్ చేయండి చక్కగా, మిగతా వేళ్ళన్నీ క్లోజ్ చేయండి. చక్కగా శ్వాస తీసుకోండి. చక్కగా ముక్కు మూసేసి చక్కగా ముక్కు మీద అలా జంటిల్గా ప్రెస్ చేయాలి అంతే, గట్టిగా మూస్తే మరి చేయలేరు. చక్కగా శ్వాస తీసుకుని మకారాన్ని చేయాలి. ఆ మకారాన్ని అలా ఎక్స్టెండ్ చేస్తూ రావాలి. ఇక్కడ గమనించండి, ముద్ర పెట్టుకునే ముందు మనం చేసే మకారం ఈ భ్రామరి ప్రాణాయామంలో శ్వాస తీసుకుంటాం, మూలాధారం నుంచి పూర్తిగా నింపేస్తున్నట్టుగా భావం చేస్తాం. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఆ పెదలు కలిపి ఉంచి ఆ మకారం చేస్తున్నప్పుడు ఆ సౌండ్ మీరు వినాలి. ఆ హమ్మింగ్ సౌండ్ పూర్తిగా మీరు వినాలి. వినాలి కాబట్టి షణ్ముఖి ముద్రలో ఇక్కడ ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. చక్కగా ఆ పాయింట్స్ని అలా ప్రెస్ చేస్తూ ఆ సౌండ్ చేస్తే చాలా ఈ శ్వాసకోశాల్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ అంతా పోతుంది. ఇప్పుడు అందరూ దగ్గు వస్తుంది చూడండి, కొంచెం క్లైమేట్ చేంజ్ అయింది, బయటికి వెళ్ళిన వాళ్ళకి ఆటోమేటిక్గా కొద్దిగా తేడా ఉంటుంది. సో అలాంటప్పుడు ఈ భ్రామరీ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి నైట్రిక్ ఆక్సైడ్ బాగా ప్రొడ్యూస్ అవుతుంది. ఎప్పుడైతే నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడ్యూస్ అయిందో లంగ్స్లో ఉన్న ఇన్ఫెక్షన్ అంతా పోతుంది. సో అందరూ గమనించుకోండి, చక్కగా చేయండి షణ్ముఖి ముద్ర. అంటే షణ్ముఖి ముద్ర అంటే సప్త ద్వార బంధాన్ని క్లోజ్ చేయాలి. సప్త ద్వారాలు ఏంటి? 2 చెవులు, 2 ముక్కు రంధ్రాలు, 2 కళ్ళు, 6 అవుతాయి. నోరు అనేది ఏడోది, మౌత్, ఇయర్స్ 2, 3, 2 నాస్ట్రల్స్ 5, అలాగే 2 ఐస్ 7. ఈ 7 ద్వారాల్ని క్లోజ్ చేయాలి. అదే షణ్ముఖి ముద్ర. చక్క పెట్టుకోండి, చూపుడు వేలు కంటి మీద పెట్టుకోండి, ముక్కు పటాల మీద పెట్టుకోండి. ఓకే, పై పేదం పైన రింగ్ ఫింగర్, కింద పేదం కింద లిటిల్ ఫింగర్. చక్కగా అలా జెంటిల్గా పట్టుకోండి అంతే. నిండు శ్వాస తీసుకోండి.
5 పర్యాలు కంప్లీట్ అయిన వాళ్ళు నిండు శ్వాస తీసుకొదిస్తాను. ఎవరు కూడా కళ్ళు తెరవద్దు. చక్కగా ఆ వైబ్రేషన్స్ని అబ్జర్వ్ చేయాలి పూర్తిగా. ఆ సంకోచ వ్యాకోచాలు పూర్తిగా అబ్జర్వ్ చేయండి. సమయాభావం వల్ల మనం ముందుకు వెళ్తున్నాం. నార్మల్గా మీరు ఈ భ్రామరి చేసిన తర్వాత ఆ వైబ్రేషన్స్ని పూర్తిగా ఎంజాయ్ చేయాలి, చక్కగా ఎంజాయ్ చేయాలి. నిండు శ్వాస తీసుకొద్దేశాను. మీ ఇష్ట దైవాన్ని, గురు రూపాన్ని ఆజ్ఞాచక్రం దగ్గర విజువలైజ్ చేస్తున్నట్టుగా భావన చేస్తూ పాదుకా ప్రార్థన. శ్రీ భూయుత శ్రీ హరిచిహ్నితాభ్యాం అగస్త్య రేఖాది విరంచితాభ్యాం నిగూఢ బీజాక్షరముద్రితాభ్యాం నమో నమః సద్గురు పాదుకాభ్యాం. యోగవందనం, గురువందనం. కుడి అరిచేతిని భూమి స్పర్శ చేయండి. హరి ఓం తత్సత్. రెండు చేతులు బాగా రబ్ చేయండి. ఆ వేడిని కనుబొమ్మల మీద స్పర్శ చేయండి. నెమ్మదిగా అరిచేతి రేఖలు చూస్తూ కళ్ళు మూస్తూ తెరుస్తూ నెమ్మదిగా గమనానికి వచ్చేసాను. తత్ఫలం సద్గురు చరణారవిందార్పణమస్తు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.